టీటీడీ మాజీ చైర్మన్ ఇక భూమన కరుణాకర్ రెడ్డిపై కేసు నమోదైంది. టీటీడీ గోశాలపై అసత్య ఆరోపణలు చేసి భక్తుల మనోభావాలు దెబ్బతీశారని టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఇక భానుప్రకాష్ రెడ్డి ఫిర్యాదుతో భూమనపై పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు.
విధంగా వారు వ్యవహరించారు. పురుగులు పట్టినటువంటి దానాన్ని సరయ్యా మీరు, మేం చెప్పింది కాదు, వీడియోస్ ఉన్నాయి మా దగ్గర. ఆ రోజు విజిలెన్స్ అధికారులు పోతే మీ ఉన్నటువంటి అధికారులు ఆ రోజు అనుమతి కూడా ఇవ్వలేదు. మీ నిఘా నేత్రాలు ఉన్నాయంటున్నారే, 2000 మంది రండి ఈరోజు గోశాలకి పోదాం. వాళ్ళు చెప్తున్నారు, సార్ మా కళ్ళలో నీళ్లు వచ్చేది, ఈ దానా వద్దంటే, ఈ దానా పెడితే ఆవులు చనిపోతాయి, ఈ దానా పెడితే ఆవులు అనారోగ్యానికి వెళ్తాయంటే కూడా వినలేదు. ఆ రోజు మూగా జీవుల మాట వినలేదు, మా మాట వినలేదు, బలవంతంగా పెట్టారు, పెట్టించారు మా దగ్గర అని చెప్పి అక్కడ చెప్తున్నారు. 356 and 74 ఆధారంగా కరుణాకర్ రెడ్డిపై కేసు నమోదు చేయాలని చెప్పి మేము ఇప్పుడు ఎస్పీ గారికి ఫిర్యాదు చేసాం. నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, నోరుంది కదా అని చెప్పి.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ, చెప్పండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా సంచలనం రేపినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపణలు ఇప్పుడు తారాస్థాయికి చేరుకుని నిన్న చూసుకున్నట్టయితే మొత్తం మీద పోటాను పోటీగా యొక్క విమర్శలు, ఉద్రిక్త పరిస్థితి కూడా నెలకొంది. కానీ ఇప్పుడైతే భూమన కరుణాకర్ రెడ్డిపై కూడా పోలీసు కేసు కూడా నమోదైంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? అలాగే టీటీడీ బోర్డు సభ్యులు ఏమంటున్నారు అసలు?
ఎస్ఐ మీరు చెప్పటే టీటీడీ ప్రతిష్టను దిగజార్చేలా గతంలో టీటీడీ పాలక మండలి చైర్మన్ గా 2 పర్యాయాలు ఎవరికి రానటువంటి అవకాశం భూమన కరుణాకర్ రెడ్డికి వచ్చింది. అయితే దాన్ని సద్వినియోగం చేసుకుని భక్తుల మనోభావాలకు మరింత మరింత పెంపొందించేలా టీటీడీ ప్రతిష్టను మరింత పెంచేలా వ్యవహరించాల్సినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ ప్రతిష్టను దిగజార్చేలా వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా టీటీడీ అంటే ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం, భక్తులు కోట్లాది మంది భక్తుల మనోభావాలకు ముడిపడినటువంటి క్షేత్రం. అలాంటి క్షేత్రానికి అనుగుణంగా ఉన్నటువంటి గోశాలలో గోవులు మృతి చెందాయని చెప్పేసి సున్నితమైన అంశాన్ని రాజకీయం చేసేందుకు ప్రయత్నించారు భూమన కరుణాకర్ రెడ్డి గారు. ప్రధానంగా గోశాలలో గోవులు ప్రతి నెల మృతి చెందుతూ ఉంటాయి. అలాంటి వాటిని తీసుకుని రాజకీయం చేసేందుకు ప్రయత్నించిన నేపథ్యంలోనే తీవ్ర స్థాయిలో అలజడైతే క్రియేట్ అయింది. దీని నేపథ్యంలోనే రాజకీయంగా ఒక చర్చనీయాంశంగా మారింది. టీటీడీ గోశాలలో టీటీడీ గోవులకు రక్షణ లేకుండా పోవడం ఏంటి అనేది రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. దీని మీద దృష్టి సారించినటువంటి టీటీడీ పాలక మండలి సభ్యులు, చైర్మన్ వాళ్ళందరూ కూడా స్పందించి అలాంటి ఘటనలు ఏమీ చోటు చేసుకోలేదు. గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి తప్పిదాలను కప్పిపుచ్చి అప్పట్లో కప్పిపుచ్చి ఇవాళ తమపై నిందలు మోపడం ఏంటి అని చెప్పేసి ఈవో చైర్మన్ అందరూ కూడా దాని మీద స్పందించారు. అయితే నిన్నటికి నిన్న రాజకీయంగా చోటు మరింత వేడెక్కిన సందర్భం అయితే కనిపించింది. ప్రధానంగా అంటే ఇలాంటి గోవులు మృతి చెందుతా ఉన్నాయి అనే వాదన వినిపిస్తూనే నిన్న YCP దాదాపు TDP సవాలు స్వీకరించి ధర్నాకు ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. రాజకీయంగా మరింత వేడి పెంచింది. అయితే ఈ నేపథ్యంలోనే దీన్ని ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి భావించినటువంటి టీటీడీ నాయకులు, TDP నాయకులు, అలాగే టీటీడీ మాజీ టీటీడీ పాలక మండలి సభ్యులైనటువంటి భానుప్రసాద్ రెడ్డి ఎస్పీకి ఫిర్యాదు చేశారు. దీని మీద వాస్తవాలు వక్రీకరించి వ్యవహరిస్తున్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డిపై కేసు నమోదు చేయండి, టీటీడీ భక్తుల మనోభావాలు దెబ్బతిన్నలు వ్యవహరిస్తున్నటువంటి ఆయనపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి భావించారు. అయితే దానికి సంబంధించి సాక్ష్యాధారాలను కూడా ఎస్పీ గారికి పొందుపరిచారు. ఈ నేపథ్యంలోని వాటిని పరిగణలోకి తీసుకున్నటువంటి తిరుపతి ఎస్పీ అలాగే యూనివర్సిటీ పోలీసులను ఆదేశించారు కేసు నమోదు చేయమని చెప్పి. పలు సెక్షన్స్ కింద అంటే 266 అలాగే 353 బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారము, అలాగే 74/1 వీటి కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
Right, thank you Ravi Varma.